గోల్కొండ రాజ్యం మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైన తర్వాత హైదరాబాద్ సుబా మొదటి పాలకుడు ఎవరు? కాంబక్ష్. Telangana తొలి విప్లవ వీరుడిగా చరిత్రకారులు ఎవరిని పేర్కొంటారు? సర్వాయి పాపన్న. సర్వాయి పాపన్న జన్మించిన గ్రామం లింగంపల్లి. బహదూర్ షా ఎవరి నాయకత్వంలో సర్వాయి పాపన్నపై దండయాత్ర చేయించాడు? యూసుఫ్ ఖాన్. చాందా ప్రాంతం గురించి దేని ద్వారా తెలుస్తోంది? అంకమరాజు కథ. క్రింది వాటిలో దేనిలో గోండుల ప్రస్తావన కనిపిస్తుంది? ఐతరేయ బ్రాహ్మణం. సర్వాయి పాపన్న ఏ సంవత్సరంలో గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడు? పదిహేడు వందల తొమ్మిది. మహమ్మదీయ సైన్యం ఎవరి నాయకత్వంలో సర్వాయి పాపన్నపై తొలిసారిగా దాడి చేసింది? కాసిం ఖాన్. ఔరంగజేబు కాలంలో దక్కన్లో నిర్మించిన రాజబాట ఏది? హైదరాబాద్ మచిలీపట్నం. దక్కన్ రాజ్యాన్ని మొఘలులు ఎన్ని సుబాలుగా విభజించారు? ఆరు. ఏ మొఘల్ పాలకుడి కాలంలో సర్వాయి పాపన్న భువనగిరి కోటను స్వాధీనం చేసుకున్నాడు? బహదూర్ షా. గోండ్వానా రాజ్యం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై నుంచి పదిహేడు వందల యాభై. మొఘలులు Telangana ప్రాంతాన్ని సుమారు ఎన్నేళ్లు పాలించారు? ముప్పై ఏడు సంవత్సరాలు. ఫ్రెండ్స్, నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కరెంట్ అఫైర్స్ బిట్స్ మరియు సబ్జెక్ట్ బిట్స్ను పొందగలరు. నాకు మరింత సపోర్ట్ ఇవ్వగలరు. Thank you.